హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం వంకాయలతో ఒక టేస్టీ కర్రీని అయితే చూద్దాం. ఇది రైస్కైనా చపాతీకైనా ఇంకా బిర్యానీలకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఎన్నో రకాల వంకాయ రెసిపీస్ని చేస్తుంటాం కదా. ఈరోజు వీడియోలో మనం వంకాయలతో మసాలా గ్రేవీ వంకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా త్వరగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా డిన్నర్లోకైనా ఇదైతే సూపర్గా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా అన్నిట్లోకి సూటబుల్గా ఉండే ఈ వంకాయ గ్రేవీ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో ఆ ప్రాసెస్ని ఈరోజు వీడియోలో చూద్దాం. దీనికోసం ఇలాగ వంకాయల్ని ఒక ముప్పావు కేజీ వరకు తీసుకోండి. వంకాయలు తీసుకున్న తర్వాత ఒక్కసారి వీటిని నొక్కితే మనకి మెత్తగా తగులుతుందంటే మనకి మంచి వంకాయలని అర్థం. ఇలా తీసుకున్న ఈ వంకాయల్ని ఇప్పుడు వాష్ చేసి కట్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి కొంచెం వాటర్ని అందులో పోసేయండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. మనం వంకాయలు డైరెక్ట్గా వాటర్లోకి వేయడం కంటే ఇలాగ పసుపు ఉప్పు వేస్తే నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ముచ్చుకని తీసేసిన తర్వాత వంకాయల్ని ముందు కట్ చేసుకున్న తర్వాత వీటిని సన్నగా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఒక్కొక్క కర్రీకి డిఫరెంట్ స్టైల్లో వంకాయలు కట్ చేస్తుంటాం కదా, ఈ కర్రీకి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం వంకాయలు కట్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పసుపు ఉప్పు వేసిన వాటర్లో ఈ వంకాయ ముక్కల్ని వేసేసేయండి. ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా మెంతులు, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి ఒక్క నిమిషం పాటు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇంగువ మెంతులు అనేవి మంచి టేస్ట్ని ఇస్తాయి వంకాయ కర్రీకి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసి అలాగే కొంచెం సాల్టు పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లోకి అడ్జస్ట్ చేయడం మర్చిపోకండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ వంకాయ ముక్కల మీద మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మూత పెడితే మనకి పేస్ట్ లాగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మరొక స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలాని వేసేయండి. అంటే లవంగం, యాలకులు, మరాఠీ మొగ్గ అన్నీ కూడా వేసేసి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసేయండి. అంటే ఇప్పుడు మనం గ్రేవీని తయారు చేసుకుంటున్నాము. ఇలా ఈ మసాలా దినుసులన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకును కూడా వేసేయండి. ఈ బిర్యానీ ఆకు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర వేసేసి ఒక నిమిషం ఫ్రై చేయాలి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ పీనట్స్ కూడా.
దీంతోపాటే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉండే కోకోనట్ అంటే పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసి, ఇది మంచి ఫ్లేవరు టేస్ట్ ఇస్తాయి కొబ్బరి ముక్కలు వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మీ కారానికి సరిపడగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత స్లైసెస్లా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అలాగే ఒక టమాటా ముక్కలను కూడా వేసేసుకొని వీటికి సరిపడా కొద్దిగా సాల్టు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. మనం వంకాయ ముక్కలను ఫ్రై చేసినప్పుడు కూడా వేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వాటర్ని పోసేసి కలిపేసుకుని మూత పెట్టేసి మనం వేసిన టమాటాలు అలాగే ఆనియన్స్ అన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు చూడండి, వంకాయ ముక్కలన్నీ మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసుకోండి. ఈ టమాటా ముక్కలన్నీ కూడా మనకి మెత్తగా అయిపోయాయి, సాఫ్ట్గా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వండి. ఇవి మనకి కంప్లీట్గా చల్లారిపోయాయి, రూమ్ టెంపరేచర్కి వచ్చేసాయి. ఇప్పుడు వీటితో మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. వీటిని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని కచ్చా పచ్చగా వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. అంటే మరీ మెత్తగా పేస్ట్ చేసేయకండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చా పచ్చగా మనం ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. అంటే ఆయిల్ మొత్తం అందులో మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలిపేసుకుందాం. ఇది చక్కగా మనకు మళ్ళీ ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మనకు ఆయిల్ చక్కగా పైకి ఫ్లోట్ అవుతుంది కదా. ఇప్పుడు జార్ను కడిగేసిన వాటర్ని కూడా ఒక హాఫ్ కప్పు వరకు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కల్ని అందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత స్లోగా కలుపుతూ వీటిని మొత్తం మిక్స్ చేయండి. మీరు ఫాస్ట్గా కలిపారంటే వంకాయ అందులో పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మనం వేసిన మసాలాలన్నీ కూడా వంకాయ ముక్కలకు పట్టేంత వరకు వీటిని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇటు చూడండి, చక్కగా పట్టేసి మనకు ఆయిల్ చక్కగా ఫ్లోట్ అవుతుంది.
ఇప్పుడు స్లోగా ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ముక్కల్ని, ఈ వంకాయ కర్రీని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే వంకాయ గ్రేవీ మసాలా మనకు రెడీ అయిపోయింది. ఇది రైస్కైనా, చపాతీకైనా, బిర్యానీకైనా, రోటీ దేనికైనా సరే సూపర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, డిన్నర్ టైంలో కూడా వీటిని చక్కగా తీసుకోవచ్చు. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఇది మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.